ప్రపంచాన్ని ముంచెత్తిన ఆ భయంకరమైన జలప్రళయం తరువాత ఊహించండి, నెలల తరబడి ఒక ఓడలో చుట్టూ అంతులేని నీరు. నోవహు, అతని కుటుంబం, వేల జంతువులు వాళ్లంతా మళ్లీ నేలమీదకు ఎలా వచ్చారు? ఆ నాశనమైన భూమి తిరిగి జీవించడానికి ఎలా సిద్ధమైంది? ఈరోజు మన పరిశీలన ఆదికాండంలోని ఎనిమిదవ అధ్యాయంపై ఆధారపడి ఉంటుంది. నోవహు నిష్క్రమణ, భూమి పునరుద్ధరణ గురించిన వివరాలను ఆ లోతుగా పరిశీలిద్దాం.
సరిగ్గా చెప్పారు. మన చర్చకు మూలం ఆదికాండం ఎనిమిదవ అధ్యాయంలోని వచనాలు. అంటే ఇక్కడ కేవలం కథనం చెప్పడమే కాదు, ఆ సంఘటనల వెనుక ఉన్న లోతైన అర్థాలను, దైవిక సంకల్పాన్ని, మానవ ప్రతిస్పందనను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. నీరు ఎలా తగ్గింది?
అవును.
నోవహు భూమిని ఎలా పరీక్షించాడు? దేవుని ఆజ్ఞ ఎప్పుడు వచ్చింది? ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏమిటి? ఇవన్నీ మన ఈనాటి చర్చనీయాంశాలు.
ఆరంభం నుంచే కథనం చాలా ఆసక్తికరంగా సాగుతుంది కదా. నెలల నిరీక్షణ తర్వాత ఓడ చివరికి అరారాతు పర్వతాలపై నిలిచింది. అదొక కీలక ఘట్టం. కాని ప్రయాణం ఇంకా పూర్తి కాలేదు. అసలు నీరు తగ్గడం ఎలా మొదలైంది? ఇది ఇది కేవలం ప్రకృతి సిద్ధంగా జరిగిందా, లేక ఇంకేదైనా ఉందా?
మొదటి వచనంలోనే దీనికి సూచన ఉంది చూడండి. దేవుడు నోవహును, ఓడలో అతనితో ఉన్న సమస్త జంతువులను, సమస్త పశువులను జ్ఞాపకము చేసికొనెను. ఈ జ్ఞాపకము చేసికొనెను అనే మాట ఆమ్, చాలా శక్తివంతమైనది.
జ్ఞాపకం చేసుకోవడమంటే?
దేవుడు మర్చిపోయి గుర్తు చేసుకున్నాడని కాదు కాదు ఆయన క్రియాశీలమైన శ్రద్ధను, కనికరాన్ని, అంటే సమయం ఆసన్నమైందని సూచిస్తుంది. ఆయన చర్య తీసుకోబోతున్నాడని అర్థం. ఆయన జోక్యంతోనే ఆ మార్పు మొదలైందనమాట.
అంటే ఇది కేవలం వాతావరణ మార్పు కాదు, ఒక దైవిక ప్రణాళికలో భాగం. ఆ వచనం కొనసాగింపులో దేవుడు భూమి మీద గాలి వీచునట్లు చేయగా నీళ్లు తగ్గిపోయెను అని ఉంది. ఆ గాలి అది నీటిని తగ్గించడంలో ఎలా సహాయపడి ఉంటుంది?
బహుశా ఆవిరి అవ్వడాన్ని వేగవంతం చేసిందా? ఖచ్చితంగా. గాలి నీటి మట్టం తగ్గడంలో ఒక పాత్ర పోషించి ఉండవచ్చు. అయితే రెండో వచనం చూడండి, అక్కడ మరింత నిర్దిష్ట కారణాలున్నాయి. అగాధ జలముల ఊటలును ఆకాశపు తూములును మూయబడెను. ఆకాశము నుండి కురియుచున్న ప్రచండ వర్షము నిలిచిపోయెను.
ఓ, అంటే జలప్రలయానికి కారణమైన నీటి ప్రవాహ మూలాలన్నీ అవన్నీ ఆగిపోయాయన్నమాట.
అవును, ఇది దేవుని ప్రత్యక్ష చర్యాని స్పష్టమవుతోంది. నీరు రావడమే కాదు, తగ్గడం కూడా దైవిక నియంత్రణలోనే జరిగింది.
మరి ఈ ప్రక్రియ ఇది ఎంతకాలం పట్టింది? మూడో వచనం ప్రకారం నీళ్లు భూమి మీద నుండి క్రమముగా తీసిపోయెను, నూట యాభై దినములైన తర్వాత నీళ్లు తగ్గిపోయెను. నూట యాభై రోజులు, అమ్మో, ఐదు నెలలపాటు నీరు నెమ్మదిగా తగ్గుతూ వచ్చింది. ఆ ఓడలోని వారికి అదెంత ఎంత సుదీర్ఘ నిరీక్షణో.
నిజమే. ఈ సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఒక ముఖ్యమైన మైలురాయి వచ్చింది. నాలుగవ వచనంలో ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ అరరాతు కొండలమీద నిరిచెను అనుంది.
ఆ
ఈ నిర్దిష్ట తేదీ, నిర్దిష్ట ప్రదేశం అంటే అరారాతు పర్వతాలు బహుశా నేటి తూర్పు టర్కీ ప్రాంతంలో ఉండొచ్చు. ఇవన్నీ కథనానికి ఒక వాస్తవికతను, ఒక ఒక చారిత్రక రూపాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. గందరగోళం తర్వాత ఒక స్థిరత్వం వచ్చినట్టు.
అవును, ఒక గమ్యం చేరినట్లు. కాని ఓడ ఒకచోట నిలిచినా వారు వెంటనే బయటకు రాలేదు గదా. ఐదవ వచనం చెప్తుంది, పదియవ నెల వరకు నీళ్లు ఇంకనూ తగ్గుచుండెను, పదియవ నెల మొదటి దినమున కొండల శిఖరములు కనబడెను. అంటే ఓడ నిలిచిన దాదాపు రెండున్నర నెల తర్వాతగాని కొండ శిఖరాలు కనిపించలేదు.
అవును,
ఆ కొండ శిఖరాలను చూడటం నోవహుకు ఒక పెద్ద సూచన అయుంటుంది కదా.
నిస్సందేహంగా అది భూమి మళ్లీ కనిపిస్తుందనడానికి, నీరు గణనీయంగా తగ్గిందనడానికి మొదటి దృశ్యమాన సాక్ష్యం. అయినా చూడండి, నోవహు తొందరపడలేదు. ఇక్కడే అతని సహనం, వివేకం కనిపిస్తాయి. కొండ శిఖరాలు కనిపించిన తర్వాత కూడా అతను మరో నలభై రోజులు ఆగాడు. వా ఆరు.
నలభై రోజులా?
అవును. ఆ తర్వాతే ఓడ కిటికీ తెరిచాడు. ఆ నలభై రోజుల నిరీక్షణకు కూడా ఏదైనా ప్రాముఖ్యత ఉందేమో. బైబిల్లో నలభై సంఖ్య తరచుగా పరీక్షా కాలాన్ని సూచిస్తుంది కదా.
అది ఆసక్తికరమైన పరిశీలన. సరే, నలభై రోజుల తర్వాత కిటికీ తెరిచి నోవహు బయటి ప్రపంచం ఎలా ఉందో తెలుసుకోవడానికి ఒక పద్ధతిని ఉపయోగించాడు. మొదట ఒక కాకిని బయటకు పంపాడు. వాసెవన్. ఎందుకు కాకిని? దాని స్వభావంలో ఏదైనా ప్రత్యేకత ఉందా?
హ్మ్, బహుశా కాకి బలమైన పక్షి, కఠిన పరిస్థితులను తట్టుకోగలదు, ఆహారం కోసం స్వతంత్రంగా వెతుక్కోగలదు అని నోవహు భావించి ఉండవచ్చేమో. దాని ప్రవర్తన కూడా చూడండి. ఎలా రాశారంటే, అది బయటికి వెళ్ళి భూమిమీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు ఇటూ అటూ తిరుగుచుండెను.
అంటే అది తిరిగి రాలేదు.
రాలేదు, కాని పూర్తిగా వెళ్ళిపోలేదు. బహుశా అడపాడపా నిలబడడానికి ఎండిన ప్రదేశాలు దొరికాయేమోగాని భూమి ఇంకా నివాసయోగ్యంగా మారలేదని ఇది సూచిస్తుంది. ఇంకో విషయమేంటంటే, కాకి మాంసాహారి కదా.
అవును.
బహుశా తేలియాడే కళేబరాలను తిని బతికిందేమో. అందుకే ఓడకు తిరిగి రావలసిన అవసరం లేకపోయి ఉండవచ్చు.
ఓ, అర్థమైంది. అంటే కాకి ప్రవర్తన పూర్తి స్పష్టతని ఇవ్వలేదన్నమాట.
ఆ నిశ్చితతో నోవహు సంతృప్తి చెందలేదు. అందుకే బహుశా తరువాత ఒక పావురాన్ని పంపాడు. వై ఎనిమిది. మరి పావురం ఎంపిక వెనుక ఏదైనా కారణముందా?
పావురం సాధారణంగా శాంతికి, సౌమ్యతకు చిహ్నం కదా. ముఖ్యంగా పావురాలకు తమ గూటికి తిరిగివచ్చే గుణం బలంగా ఉంటుంది. బహుశా దాని ప్రవర్తన భూమి పరిస్థితిపై మరింత ఖచ్చితమైన సమాచారాన్ని ఇస్తుందని నోవహు ఆశించి ఉంటాడు.
మొదటి ప్రయత్నంలో అదే జరిగింది కదా. పావురం బయటకు వెళ్ళింది. కాని తొమ్మిదో వచనంలో చెప్పినట్టు భూమి అంతటా నీళ్లు ఉండెను గనక పావురము తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను. భూమి ఇంకా జలమయంగానే ఉంది.
అవును, నోవహు దాని చేతితో పట్టుకుని జాగ్రత్తగా లోపలికి తీసుకున్నాడు. ఆ చర్యలో కూడా అతని సున్నితత్వం, జీవుల పట్ల శ్రద్ధ కనిపిస్తుంది.
ఆ తర్వాత నోవహు ఊరికే లేడు. మరి ఏడు దినములు తాళి వైపది మళ్లీ పావురాన్ని పంపాడు. ఈ ఏడు రోజుల విరామం రెండుసార్లు కనిపిస్తుంది కదా, వైపది పన్నెండు. దీనికేమైనా ప్రాముఖ్యతుందా?
బైబిల్లో ఏడు సంఖ్య తరచుగా పరిపూర్ణతను, దైవిక క్రమాన్ని లేదా ఒక చక్రం పూర్తి కావడాన్ని సూచిస్తుంది. బహుశా నోవహు ఒక ముఖ్యమైన కాలం గడిచే వరకు వేచిచూడాలని భావించాడు, లేదా ఆ సృష్టి క్రమంలోని ఏడు రోజుల నమూనాను అనుసరించి ఉండవచ్చేమో.
రెండవసారి పావురాన్ని పంపినప్పుడు మాత్రం కథనం ఉత్కంఠాభరితంగా మారుతుంది. అది సాయంత్రం తిరిగి వచ్చింది. కాని ఈసారి ఒట్టి చేతులతో కాదు. చూడగా త్రుంచబడిన ఓలీవా ఆకు దాని నోట ఉండెను. ఓ పదకొండు. ఇది ఇది ఎంత గొప్ప సంకేతం! ఓలీవా ఆకు, దీని ప్రాముఖ్యత ఏమిటి?
అబ్బా, ఇది కథనంలో అత్యంత కీలకమైన క్షణాలలో ఒకటి. ఓలివ చెట్టు నీటిని తట్టుకుని నిలబడగలదు. మరి ఆకుపచ్చగా ఉందంటే అది తాజాగా త్రుంచబడింది. అంటే
అంటే నీళ్లు బాగా తగ్గాయని.
అమును, నీరు గణనీయంగా తగ్గిందని, భూమిపై మొక్కలు మళ్లీ చిగురుస్తున్నాయని, జీవం పునర్ప్రారంభమైందని నోవహుకు స్పష్టమైన ఆశాజనకమైన రుజువు లభించిందనమాట. ఆ ఓలివ్ కొమ్మ అప్పటినుండి శాంతికి, పునరుద్ధరణకు, దేవుని కనికరానికి చిహ్నంగా మారిపోయింది. అందుకే వచనం స్పష్టంగా చెబుతోంది, అప్పుడు నోవహు భూమిమీద నీళ్లు తగ్గిపోయినని తెలుసుకొనెను అని.
ఆ ఓలేవ ఆకును చూసినప్పుడు నోవహు, అతని కుటుంబం ఎంత ఆనందపడి ఉంటారో, ఎంత ఊరట చెంది ఉంటారో మనం ఊహించవచ్చు. అయినా అయినా చూడండి, నోవహు వెంటనే తలుపులు తెరిచి బయటకు వచ్చేయలేదు. అతని సహనం. అతడు మరి ఏడు దినములు తాళి వాను పన్నెండు. మూడవసారి పావురాన్ని పంపాడు. మరి ఈసారి ఏం జరిగింది?
ఈసారి పావురం అతని యొద్దకు తిరిగి రాలేదు. వాను పన్నెండు. దాని అర్థం స్పష్టమే కదా?
అంటే భూమి పూర్తిగా సిద్ధమైపోయిందని.
అవును. పావురానికి భూమిపై నివసించడానికి, ఆహారం సంపాదించుకోవడానికి, బహుశా గూడు కట్టుకోవడానికి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. అది ఇక ఓడపై ఆధారపడాల్సిన అవసరం లేదు. భూమి జీవించడానికి సిద్ధంగా ఉందని నోవహుకు ఇది నిశ్చయమైన నిర్ధారణ. పక్షుల ప్రవర్తన ద్వారా భూమి పరిస్థితిని అంచనా వేయడం నిజంగా తెలివైన, ఆచరణాత్మకమైన పద్ధతి అది.
సరే, ఇప్పుడు భూమి సిద్ధంగా ఉందని తెలిసింది. మరి ఓడ నుండి బయటికెప్పుడొచ్చారు? ఇక్కడ కూడా కథనం నిర్దిష్టమైన తేదీలను నమోదు చేస్తుంది కదా.
అవునవును. పదమూడవ వచనం చూడండి. ఆరు వందల ఒకటవ సంవత్సరము మొదటి నెల తొలిదినమున భూమిమీద నీళ్లు ఆరిపోయెను. నోవహు ఓడకప్పు తీసి చూశాడు. నేల ఆరియుండెను. కాని అతను ఇంకా బయటకు రాలేదు.
మళ్లీ నిరీక్షణ. నేల ఆరిపోయిందని తెలిసినా ఎందుకాగారు? ఆ బహుశా ప్రవేశించినప్పుడు దేవుని ఆజ్ఞతో ప్రవేశించారు కాబట్టి బయటకు రావడానికి కూడా దేవుని ఆజ్ఞ కోసమే వేచిచూశారా?
అది చాలా బలమైన వాదన. నోవహు చర్యలన్నీ దేవునిపై ఆధారపడి ఆయన నిర్దేశాన్ని అనుసరించి జరుగుతున్నట్లు కనిపిస్తుంది. ఓడలోకి వెళ్లమని చెప్పింది దేవుడే కదా?
అవును, ఆదికాండం ఆరు ఏడులో ఉంది.
బయటకు రమ్మని చెప్పేది కూడా ఆయనే అవ్వాలని నోవోహు భావించి ఉండవచ్చు. ఇది అతని విధేయతను, దేవుని సార్వభౌమాధికారంపై నమ్మకాన్ని సూచిస్తోంది. అందుకే రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి ఎండిపోయెను. వా పద్నాలుగు. అంటే నేల ఆరినట్లు కనిపించిన తర్వాత కూడా దాదాపు రెండు నెలలు గడిచాక, భూమి పూర్తిగా పొడిగా మారిన తర్వాత అప్పుడు దేవుడు నోవోహుతో మాట్లాడాడు. వా పదిహేను.
అప్పుడు వచ్చిందా దేవుని ఆజ్ఞ? అది ఏమిటి? అది కేవలం నోవహుకు మాత్రమేనా?
కాదు కాదు, ఆ ఆజ్ఞ సమగ్రంగా ఉంది. నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులను నీ కోడళ్లను ఓడలో నుండి బయటకు రండి. వా పదహారు. కేవలం మానవులే కాదు.
జంతువులు కూడానా?
అవును, పక్షులు, పశువులు, భూమిమీద ప్రాకు ప్రతిజాతి పురుగులు మొదలైన సమస్త శరీరులలో నీతో కూడనున్న ప్రతి జంతువును వెంటబెట్టుకుని వెలుపలికి రావలెను. వా పదిహేడు. ఈ ఆజ్ఞ వెనుక ఒక స్పష్టమైన ఉద్దేశ్యం కూడా ఉంది.
అదేమిటి?
జీవాన్ని కాపాడటం జరిగిపోయింది ఇప్పుడు. ఇప్పుడు ఆ జీవాన్ని విస్తరింపజేయడం. వచనం పదిహేడు చివర్లో ఉంది చూడండి. అవి భూమిమీద బహుగా సంతానము అభివృద్ధి పొంది విస్తరించినట్లు వాటిని కూడా నీతో కూడా వెలుపలికి రప్పించుము. ఇది ఇది ఆదికాండం మొదటి అధ్యాయంలోని సృష్టి ఆజ్ఞను గుర్తుచేస్తోంది కదా?
అవును, ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించుడి అన్నమాట.
సరిగ్గా అదే. జలప్రళయం తర్వాత జీవం యొక్క పునర్ప్రారంభం, భూమిని మళ్లీ జీవరాశితో నింపడం దైవిక సంకల్పమని ఇది నొక్కి చెబుతోంది.
ఆ.
ఆజ్ఞను అనుసరించి నోవహు, అతని కుటుంబం, సమస్త జీవరాశులు వాటి వాటి జాతుల ప్రకారం ఓడ నుండి బయటకొచ్చాయి. దాదాపు ఒక సంవత్సరం, కొన్ని లెక్కల ప్రకారం మూడు వందల డెబ్బై రోజులు అంటారు. అంతకాలం ఓడలో గడిపిన తర్వాత వారు మళ్లీ నేలపై అడుగు పెట్టడం, ఆ దృశ్యం ఎంత విముక్తినిచ్చి ఉంటుందో! ఆ తాజాగాలి, ఆ విశాలమైన భూమి, అబ్బా!
నిజంగా అదొక కొత్త సృష్టిలాంటి అనుభూతి. వినాశనం తర్వాత పునర్జన్మ. ఇంతటి గొప్ప విమోచన తర్వాత నోవహు చేసిన మొదటి పని ఏమిటో గమనించడం చాలా ముఖ్యం. అది అతని ప్రాధాన్యతలను తెలియజేస్తుంది.
ఇరవయో వచనం చెబుతోంది, అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠము కట్టి. అతను వేరే ఏ పని చెయ్యకముందే దేవునికి ఆరాధనతో తన కృతజ్ఞతను తెలియజేశాడు.
అవును, అది కేవలం బలిపీఠం కట్టడమే కాదు, పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకుని ఆ పీఠము మీద దహనబలి అర్పించెను. వర్ ఇరవై. తమను సమస్త జీవరాశిని కాపాడినందుకు దేవునికి తన ప్రథమ ఫలాలను, ఉత్తమమైన వాటిని సమర్పించాడు. ఇది విశ్వాసం, విధేయత అన్నిటికీ మించి ప్రగాఢమైన కృతజ్ఞతకు నిదర్శనం. జలప్రళయానికి ముందు బలుల ప్రస్తావన ఉన్నా
అవును, హేబెలు కయీను దగ్గర ఉంది.
ఇది ఒక కొత్త యుగంలో దేవునితో సంబంధాన్ని పునఃస్థాపించే చర్యగా కనిపిస్తోంది.
మరి దేవుడు ఈ బలిని ఎలా స్వీకరించాడు?
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాఘ్రాణించి వైరుయొకటి అని ఉంది. ఈ ఇంపైన సువాసన అంటే కేవలం భౌతికమైన వాసన కాదు కదా? ఖచ్చితంగా కాదు. ఇది ఒక అలంకారిక వ్యక్తీకరణ. నోవహు హృదయపూర్వకమైన విశ్వాసం, కృతజ్ఞత, ఆరాధన ఇవి దేవునికి ప్రీతికరంగా, అంగీకారయోగ్యంగా ఉన్నాయని ఇది సూచిస్తుంది. ఆ బలి యొక్క భౌతిక సువాసన కంటే దాని వెనుక ఉన్న హృదయమే దేవునికి ముఖ్యం. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ బలిని స్వీకరించిన తర్వాత దేవుడు తన హృదయంలో ఒక నిర్ణయం తీసుకున్నాడు. వన్ ట్వంటీ వన్ బి ఇది ఇది మానవ చరిత్ర గతిని, దేవునికి మానవాళికి మధ్య ఉన్న ఒడంబడిక సంబంధాన్ని మార్చే ఒక కీలకమైన తీర్మానమనమాట.
ఏమిటా తీర్మానం? అది మానవాళికి చాలా ముఖ్యమైనదనిపిస్తుంది.
దేవుడిలా అనుకున్నాడు, ఇకమీదట నరులను బట్టి భూమిని మరలా శపించను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. ఇది చాలా లోతైన వాక్యం.
అవును.
దేవుడు మానవ స్వభావాన్ని మార్చలేదు, మానవుల పాప ప్రవృత్తిని గుర్తించాడు. వారి హృదయాలోచన బాల్యము నుండి చెడ్డది. అయినప్పటికీ గతంలో చేసినట్లుగా మొత్తం భూమిని, జీవరాశిని శిక్షించే పద్ధతిని ఆ మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు.
అంటే మానవ బలహీనతను అంగీకరిస్తూనే దేవుడు తన ప్రతిస్పందనను మార్చుకున్నాడు. శిక్ష స్థానంలో కృపను చూపించడానికి ఎంచుకున్నాడు. నేనిప్పుడు చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులను సంహరింపను, వా ఇరవై ఒకటి సి అని స్పష్టంగా చెప్పాడు. ఇదొక అసాధారణమైన వాగ్దానం.
అవును, ఇది దేవుని కనికరం, దీర్ఘశాంతం, కృపలకు నిదర్శనం. ఇది భవిష్యత్తులో క్రీస్తు ద్వారా వ్యక్తమయ్యే విమోచన ప్రణాళికకు ఒక నీడలాంటిది అని కూడా కొందరు వ్యాఖ్యానిస్తారు.
తీర్పు తర్వాత పునరుద్ధరణ, శిక్ష తర్వాత వాగ్దానం, ఇవి బైబిలు అంతటా కనిపించే ముఖ్యమైన ఇతివృత్తాలు.
ఈ నిర్ణయంతో పాటు దేవుడు భవిష్యత్తు ప్రపంచం ఎలా ఉంటుందో కూడా ఒక భరోసా ఇచ్చాడు గదా. ప్రకృతి క్రమం గురించి ఒక వాగ్దానం చేసినట్లుంది.
ఖచ్చితంగా. ఇరవై రెండవ వచనం. ఇది మానవాళికి, సృష్టికి ఒక గొప్ప ఆధారంగా నిలుస్తోంది. భూమి నిలిచియున్నంతవరకు వెదకాలమును, కోతకాలమును, శీతోష్ణములును, చలి, వేడి, వేసవి, శీతకాలములును, రాత్రింబగళ్లును ఉండకమానువు.
ఆ
జలప్రళయం ప్రకృతి క్రమాన్ని పూర్తిగా తలక్రిందులు చేసింది. కాని ఇప్పుడు దేవుడు ఆ క్రమాన్ని పునఃస్థాపిస్తున్నాడు. అది స్థిరంగా కొనసాగుతుందని వాగ్దానం చేస్తున్నాడు. మనం నేడు అనుభవిస్తున్న ఋతువులు, కాలచక్రాలు, పగలు రాత్రి యొక్క నిరంతరత, ఇవన్నీ ఈ వాగ్దానంలో పాతుకుపోయి ఉన్నాయని ఈ కథనం చెబుతోంది. ఇది వ్యవసాయానికి, మానవ జీవనానికి భరోసానిస్తుంది.
అంటే మొత్తంగా చూస్తే ఆదికాండం ఎనిమిదవ అధ్యాయం కేవలం ఓడ నుండి బయటకు రావడమే కాదు, అది వినాశనం నుండి పునరుద్ధరణకు, తీర్పు నుండి కృపకు, గందరగోళం నుండి క్రమానికి మారడాన్ని సూచిస్తోంది. నోవాహు విశ్వాసం, సహనం, కృతజ్ఞతలకు ప్రతిస్పందనగా దేవుడు మానవాళికి, సృష్టికి ఒక కొత్త నిబంధనను, స్థిరమైన భవిష్యత్తును వాగ్దానం చేశాడు.
అవును, దీన్ని పెద్ద చిత్రంలో చూస్తే ఈ అధ్యాయంలో అనేక ముఖ్యమైన అంశాలున్నాయి. దేవుని సార్వభౌమాధికారం, గాలిని పంపటం, నీటిని ఆపటం వంటివి. ఆయన జ్ఞాపకం అంటే క్రియాశీలక శ్రద్ధ, నోవహు యొక్క విధేయత, పక్షులను పంపటం, ఆజ్ఞ కోసం వేచి ఉండటం.
ఆరాధన యొక్క ప్రాముఖ్యత కూడా.
ఖచ్చితంగా మొదటి చర్యగా బలి అర్పించడం, ఇంకా దేవుని కృప మానవ స్వభావం మారకుండా శిక్షను మార్చడం మరియు నిబంధన ప్రకృతి క్రమాన్ని వాగ్దానం చేయటం. జలప్రళయము ఒక ముగింపు అయితే ఈ అధ్యాయం ఒక కొత్త ఆరంభాన్ని సూచిస్తుంది.
ఈరోజు మనం ఆదికాండం ఎనిమిదవ అధ్యాయంలోని ప్రతి కీలక ఘట్టాన్ని, నీరు తగ్గడం నుండి పక్షులతో భూమిని పరీక్షించడం, ఓడ నుండి నిష్క్రమణ, నోవహు కృతజ్ఞతాబలి, ప్రకృతి స్థిరత్వానికి దేవుని వాగ్దానం వరకు వివరంగా పరిశీలించాం. ఈ కథనం నుండి ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు.
నిజమే. ముఖ్యంగా దేవుని న్యాయంతో పాటు ఆయన అపారమైన కనికరం, నమ్మకత్వం ఎలా ప్రకాశిస్తున్నాయో ఈ అధ్యాయం స్పష్టంగా చూపిస్తుంది. నోవహు పాత్ర ద్వారా విశ్వాసం, సహనం, సరైన సమయంలో దేవుని కోసం వేచి ఉండటం, కృతజ్ఞత కలిగి ఉండటం, ఇలాంటి లక్షణాల ప్రాముఖ్యతను కూడా మనం గ్రహించవచ్చు.
చివరగా శ్రోతలను ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ముగిద్దాం. వచనం ఇరవై ఒకటిలో నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది అని దేవుడు గుర్తించినప్పటికీ భూమిని మళ్లీ ఆ విధంగా నాశనం చేయనని వాగ్దానం చేశాడు.
మానవ స్వభావం యొక్క వాస్తవికతను అంగీకరిస్తూనే దేవుడు తన ప్రణాళికను, ప్రతిస్పందనను మార్చుకున్నాడు. మరి ఈ కథనం ప్రకారం దైవానికి, మారని మానవ స్వభావానికి మరియు పునరుద్ధరించబడిన ప్రకృతికి మధ్య భవిష్యత్తు సంబంధం గురించి ఈ స్పష్టమైన వైరుధ్యం, అంటే దేవుని కృప, సహనం గురించి ఏమి సూచిస్తుంది? దీనిపై మీ ఆలోచనలను కొనసాగించండి.